తెలంగాణ ఏర్పడడానికి ప్రధాన కారణం ఉస్మానియా యూనివర్సిటీ. ఎందరో వేల విద్యార్థులు ఉస్మానియా యూనివర్సిటీ కేంద్రంగా తెలంగాణను సాధించుకొని తీసుకొని వచ్చారు. కేసీఆర్ వచ్చిన తర్వాత ఉస్మానియా యూనివర్సిటీని పట్టించుకున్న పాపాన పోలేదు. ఇప్పుడు రేవంత్ ముఖ్యమంత్రి అయ్యాడు. రేవంత్ ముఖ్యమంత్రి కావడంతోనే నేను కేసీఆర్ లాగా కాదు, ఉస్మానియా యూనివర్సిటీని స్టాన్ఫోర్డ్ లాగా తీసుకెళ్తాను, దాన్ని మొత్తాన్ని రూపం మార్చేస్తాను అని చెప్పిన హామీ ఇచ్చాడు. ఆగస్టు 25వ తారీఖున రేవంత్ రెడ్డి ఉస్మానియా యూనివర్సిటీకి వెళ్ళాడు. వెళ్ళి ఠాగూర్ భవన్లో ఉస్మానియా విద్యార్థుల్ని, ప్రొఫెసర్లని అందరినీ సమావేశపరిచి 4 ముఖ్యమైన హామీలు ఇచ్చాడు. దాంట్లో మొదటి హామీ ఏంటి అని అంటే 1000 కోట్లు ఇస్తాను ఉస్మానియా యూనివర్సిటీకి అని చెప్పనని హామీ ఇచ్చాడు రేవంత్. 1000 కోట్లు ఇవ్వటం కోనే కాదు, మీరు నన్ను సరిగ్గా అడగటం లేదు, చిన్న చిన్న కోరికలు అడుగుతున్నారు, కావాలంటే ఇంకా అడగండి, ఇంకా అయినా నేను ఇస్తాను అని చెప్పినాను ఆనాడు ముఖ్యమంత్రి చెప్పాడు. ఇక దాంతోపాటు కొత్త హాస్టల్స్ నిర్మాణంతో పాటు స్టూడెంట్స్కి ఏదైతే రీసెర్చ్ పరంగా ఇబ్బందులు ఉన్నాయో వాటన్నిటినీ సాల్వ్ చేసి పెడతాను అని చెప్పినని రేవంత్ స్పష్టమైన హామీ ఇచ్చాడు ఆగస్టులో. ఈ రెండింటితో పాటు డిజిటల్ లైబ్రరీ ఇవ్వడంతో పాటు రీడింగ్ రూమ్స్ కూడా పెట్టి ఉస్మానియా యూనివర్సిటీ అని అంటే అది కేవలం కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే స్టూడెంట్స్ ఉండడం కాదు, ఇక్కడి నుంచి రీసెర్చ్ చేసిన విద్యార్థులు బయటికి వెళ్ళాలి అని చెప్పనని ముఖ్యమంత్రి చాలా గొప్ప కలలు విద్యార్థుల ముందు చెప్పాడు. ఇప్పుడు ఆగస్టు 25వ తారీఖున వెళ్ళి దాదాపు 4-5 నెలలు కావస్తుంది. రేపు డిసెంబర్ 7వ తారీఖున మళ్ళీ ముఖ్యమంత్రి ఉస్మానియా యూనివర్సిటీకి రాబోతున్నాడు. అయితే ఇప్పటి వరకు ఏదైతే 1000 కోట్లు నేను ఇస్తాను అని చెప్పినని ముఖ్యమంత్రి చెప్పాడో దానికి సంబంధించి అఫీషియల్ జీవోతో పాటు ఒక్క రూపాయి కూడా ఎలకేట్ అయినట్టు స్పష్టమైన ఆధారాలు ఏమీ లేవు. డబ్బులు అయితే ఇంతవరకు రేవంత్ రెడ్డి ఒక్క రూపాయి కూడా ఉస్మానియా యూనివర్సిటీకి పంపలేదు. ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన హాస్టల్స్ ఏవైతే ఉన్నాయో బింబి దుందుబి హాస్టల్స్, వాటి కన్స్ట్రక్షన్ మొదలైంది. ఇక రేవంత్ రెడ్డి ఏదైతే చెప్పాడో డిజిటల్ రూమ్స్ తీసుకొస్తున్నాను, దాంతోపాటు లైబ్రరీ పెద్దది కడతాను అని చెప్పనని, వాటికి సంబంధించిన పనులు కూడా చాలా స్లోగా జరుగుతున్నాయి. కొన్ని అయితే ఇంకా మొదలు కూడా కాలేదు. సో ఆగస్ట్ 25న ముఖ్యమంత్రి ఇచ్చిన హామీలలో దాదాపుగా ఇంతవరకు మొదలు కానివే ఎక్కువగా ఉన్నాయని చెప్పి చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. ఇక రేపు డిసెంబర్ 7న ముఖ్యమంత్రి ఉస్మానియా యూనివర్సిటీకి రాబోతున్నాడు కాబట్టి ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన విద్యార్థులు ముఖ్యంగా వాళ్ళు చేస్తున్న డిమాండ్ ఏంటి అని అంటే 1000 ప్రొఫెసర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి.
ఫస్ట్ అవి ఫిల్ చేయాలి రేవంత్. ఎందుకనంటే ప్రొఫెసర్లు లేకపోతే చదువు ఎవరు చదువుతారు? స్టాన్ఫోర్డ్గా మారుస్తాను, ఆక్స్ఫోర్డ్గా మారుస్తావు అని చెప్పి నువ్వు చెప్తున్నావు. ప్రొఫెసర్లు కనుక లేకపోతే ఉస్మానియా యూనివర్సిటీకి తాళం వేసుకోవాల్సి వస్తుంది అని చెప్పనని అక్కడ విద్యార్థులు చాలా గట్టిగా ముఖ్యమంత్రికి చెప్తున్నారు. ఇక దాంతోపాటు వాళ్ళు చెప్తుంది ఏంటి అని అంటే, రీసెర్చ్కి సంబంధించిన జర్నల్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా సబ్స్క్రిప్షన్ అయిపోయి దాదాపు 2016-17 నుంచి సబ్స్క్రిప్షన్ అయిపోయినా కూడా ఇంతవరకు రెన్యువల్ కాలేదు, మేము చదువుకోలేకపోతున్నాము, ప్రతి విద్యార్థి కూడా బయట నుంచి సబ్స్క్రిప్షన్స్ తెచ్చుకోవాల్సి వస్తుంది, వాటికే చాలా ఖర్చు మాకు అవుతుంది, సబ్స్క్రిప్షన్స్ అన్నింటినీ కూడా మళ్ళీ రెన్యూ చేయండి అని చెప్పినని ముఖ్యమంత్రికి డిమాండ్ చేస్తున్నారు విద్యార్థులు. ఇక ఫెలోషిప్కి సంబంధించి కూడా ఇవాళే కాసిం ఆర్ట్స్ కాలేజ్ ప్రిన్సిపల్ ఎవరైతే ఉన్నారో ఆయన రాసిన కాలంలో కూడా ఆయన చాలా స్పష్టంగా చెప్పింది ఏంటి అని అంటే, పీజీ విద్యార్థులతో పాటు పిహెచ్డి చదువుతున్న వారికి కూడా ఫెలోషిప్ రావాల్సిందే అని చెప్పని రాశారు. నిజంగానే ఫెలోషిప్ ఇవ్వడం గవర్నమెంట్ యొక్క బాధ్యత. ఎందుకంటే ఉస్మానియాలో కూడా ఏ ఎలైట్ సెక్షన్ వాళ్ళు వచ్చి చదువుకోరు. ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీలో చదివే వాళ్ళందరూ కూడా గ్రామీణ తెలంగాణ నుంచి వచ్చి ఎవరైతే సామాజికంగా వెనకబడి ఉంటారో వాళ్ళే ఉస్మానియా యూనివర్సిటీ కేంద్రంగా చేసుకొని డాక్టర్లు, పిహెచ్డీలు పొంది బయటికి వెళ్ళాలి అన్న ఉద్దేశంతో వస్తారు. అలాంటి వారికి కనుక ఫెలోషిప్ ఇస్తే వాళ్ళ చదువుకి ఎంతో కొంత ఆర్థిక తోడ్పాటు ఇవ్వడంతో పాటు వాళ్ళు సమాజంలో ఉన్నత దిశగా ఏదైతే డెవలప్ అవ్వడానికి కావాల్సిన ఎస్టాబ్లిష్మెంట్ ఉంటుందో అది మొత్తం గవర్నమెంట్ ఇస్తే కనుక వాళ్ళకి చేసే హెల్ప్ మామూలు హెల్ప్ కాదు అది. ఇక దాంతోపాటు ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన ప్రొఫెసర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ డిమాండ్లు కనుక మనం చూస్తే వాళ్ళు చేస్తున్న డిమాండ్ ఏంటి అని అంటే, మాకందరికీ హెల్త్ కార్డు కావాలి అని చెప్పినని డిమాండ్ చేస్తున్నారు. హెల్త్ కార్డు ఇవ్వడంతో పాటు మా పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో అవి సిపిఎస్లో కన్వర్ట్ చేస్తామని చెప్పినని మీరు హామీ ఇచ్చారు రేవంత్ గారు ఎలక్షన్కి ముందు. కేసీఆర్ అసలు పట్టించుకున్న పాపాన పోలేదు. మీరు ఇప్పుడు ఏదో కొంత ప్రయత్నం అయితే చేస్తున్నట్టు మాకు కనపడుతుంది, కానీ ఇంతవరకు దాని ఫైనల్ రిజల్ట్ మాకు కనపడటం లేదు. సో దాన్ని కొంచెం ఫ్యాషన్ చేసి ఆ పని మొత్తాన్ని, ఆ ప్రాసెస్ మొత్తాన్ని మా పెన్షన్ రిలేటెడ్ స్కీమ్ ఏదైతే ఉందో అది సిపిఎస్లో కన్వర్ట్ చేస్తారు అని చెప్పినని ఉస్మానియా యూనివర్సిటీ ప్రొఫెసర్లు వాళ్ళ డిమాండ్ ఉంది. ఇక ఉస్మానియా యూనివర్సిటీలోనే ఎవరైతే నాన్ టీచింగ్ స్టాఫ్ ఉన్నారో కొన్ని వేల మంది నాన్ టీచింగ్ స్టాఫ్ ఉస్మానియా యూనివర్సిటీలో పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళల్లో అతి తక్కువ మంది మటుకే పర్మనెంట్ ఎంప్లాయీస్, చాలా వరకు కూడా అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీసే పనిచేస్తున్నారు ఉస్మానియా యూనివర్సిటీలో. ఈ అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ అందరికీ ఉద్యోగ భద్రత లేదు.
ఇవాళ నిన్ను పెట్టుకోవచ్చు, రేపు గవర్నమెంట్ మారినా లేదంటే రేపు వేరే వైస్ ఛాన్సలర్ వచ్చినా కూడా ఇంకొకరిని రీప్లేస్ చేసుకునే పద్ధతి ఉంది. అండ్ రెండు, వాళ్ళ శాలరీస్ అన్నీ కూడా ఎప్పుడో బీసీ కాలపు శాలరీలు ఇస్తున్నారు తప్పితే ఎవరికి కూడా ప్రస్తుత బయట పరిస్థితుల్లో ఇన్ఫ్లేషన్కి తగ్గట్టు ఒక్కళ్ళకు కూడా శాలరీ ఇవ్వడం లేదు. ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీలో మేము ఆర్ట్స్ కాలేజ్ ముందు మాట్లాడిన అతను చెప్పింది ఏంటి అని అంటే, నేను 23 ఏళ్ళగా పనిచేస్తున్నాను ఉస్మానియా యూనివర్సిటీలో, నా శాలరీ మటుకు 22,000 అని చెప్పాడు. నా శాలరీ 22,000, నన్ను గనక తీసేయదలుచుకుంటే ఈరోజు నైట్కి నైట్ తీసేయచ్చు. నా పిల్లలకి నా భార్యకి ఉద్యోగ భద్రత నాకు లేకపోవటం మూలంగా 23 ఏళ్ళగా నేను ఇక్కడే చేస్తున్నానంటే నేను బయటికి వెళ్ళి కూడా ఇంకే ఉద్యోగం చేసుకోలేను. మాకు ఈ జాబ్ సెక్యూరిటీ ఇవ్వటం రేవంత్ యొక్క ప్రధాన బాధ్యత. మేము ఫస్ట్ డిమాండ్ కింద అది పెడుతున్నాం అని చెప్పినాను ఈరోజు వాళ్ళు చెప్పారు. దీంతో పాటు ఎవరైతే హాస్టల్ మెస్ వర్కర్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా తక్కువ శాలరీస్. చాలామంది చెప్తుంది ఏంటి అని అంటే, మాకు 12,000 నుంచి 15,000 లోపే వస్తుంది శాలరీ హాస్టల్లో పనిచేస్తున్న వర్కర్స్, వంట వండేవాళ్ళు కానివ్వచ్చు, వార్డెన్స్ కానివ్వచ్చు, వీళ్ళు స్వీపర్స్, శానిటరీ వర్కర్స్ కూడా అతి తక్కువ జీతాలతో మేము పనిచేస్తున్నాం. గవర్నమెంట్ తెలంగాణ విడిపోయిన తర్వాత కేసీఆర్ ఏర్పాటు చేసిన కమిటీ చెప్పింది ఏంటి, మినిమం 18,000 ఇవ్వాలి వీళ్ళకి శాలరీ. 18,000 ఇవ్వకపోతే అది అగైన్స్ట్ the rules అని చెప్పిన అప్పుడే చెప్పారు. చెప్పినా కూడా ఎవరు ఇవ్వలేదు. కేసీఆర్ అంతే నాంచి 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 వదిలిపెట్టాడు. 18,000 ఇవ్వకపోగా ఎప్పుడో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఉన్న జీతాల మీద 30% 40% హైక్ ఇచ్చి ఇక అయిపోయింది పోండి అని చెప్పిన పంపించారు. ఇప్పుడు ఈ హాస్టల్ మెస్ వర్కర్స్ చెప్తున్న కంప్లైంట్ ఏంటి అని అంటే, మేము ఒక రోజో రెండు రోజులో మాకు ఆరోగ్య సమస్యలు వచ్చో లేదనుకుంటే మాకు ఏదన్నా ఇబ్బంది వచ్చో మేము పని చేయలేకపోతే మాకు లీవ్స్ లేవు, శాలరీ కట్ చేసేస్తున్నారు. లేదు మేము ఏదైనా ఇంజ్యూర్ అయినా కూడా ఏదైనా ఇబ్బంది ఉన్నా కూడా వచ్చి నువ్వు పని చేయాల్సిందే, ఇంకొక ఆప్షన్ లేదు, ఆల్టర్నేటివ్ లేదు అని చెప్పడానికి మా మెడం మీద కత్తి పెట్టి పని చేయించుకున్న విధానం ఏదైతే ఉందో దానికి పూర్తిగా వ్యతిరేకం మేము, ఆ విధానం మారాల్సిందే అని చెప్పనని స్పష్టమైన డిమాండ్ పెడుతున్నారు హాస్టల్ వర్కర్స్. ఇక వాళ్ళు చెప్తున్న ఇంకొక బాధ ఏంటి అని అంటే, ఉస్మానియా యూనివర్సిటీలో ఈ యూనియన్లు ఎక్కువైపోయినాయి, ట్రేడ్ యూనియన్లు కానివ్వచ్చు, పార్టీ యూనియన్లు కానివ్వచ్చు, ఇవన్నీ ఎక్కువైపోవటంతో నువ్వు ఆ యూనియన్లో ఉంటావా, నువ్వు ఈ యూనియన్లో ఉంటావా అని చెప్పిన ఈ తెగాద మా మధ్య జరుగుతుంది. అటుంటే వీడికి నచ్చదు, ఇటుంటే వాడికి నచ్చదు. సో న్యూట్రల్గా ఉండి మమ్మల్ని safe working place conditions Osmania యూనివర్సిటీలో కంటిన్యూ చేయాల్సిన బాధ్యత, క్రియేట్ చేయాల్సిన బాధ్యత కూడా రేవంత్ రెడ్డి మీద ఉంది అని చెప్పినాను వీళ్ళు చెప్తున్నారు. అండ్ అన్నిటికన్నా ప్రధానమైన డిమాండ్ అటు నాన్ టీచింగ్ స్టాఫ్ కానివ్వచ్చు, ప్రొఫెసర్లు కానివ్వచ్చు, స్టూడెంట్లు కానివ్వచ్చు, వీళ్ళందరికీ ఉన్న ప్రధాన డిమాండ్ ఉస్మానియాని క్లోజ్డ్ క్యాంపస్ చేయాలి అని చెప్పినని.
ప్రొఫెసర్ కాసిం ఆర్ట్స్ కాలేజ్కి ప్రిన్సిపల్ అయిన దగ్గర నుంచి ఆయన రోజు చెబుతున్నది ఏంటి అని అంటే, ఉస్మానియా యూనివర్సిటీ త్వరలో క్లోజ్డ్ క్యాంపస్ కాబోతుంది, నేను దీనికోసం పనిచేస్తాను, రేవంత్ని అడుగుతూనే ఉన్నాను, నాకున్న ఒకే ఒక కోరిక, నా లక్ష్యం ఒకటే, క్లోజ్డ్ క్యాంపస్ చేస్తాను అని. నిజంగానే ఈ క్లోజ్డ్ క్యాంపస్ డిమాండ్లో అంత పసుందా? లేదనంటే వీళ్ళు అడుగుతున్నట్టు నిజంగానే ఉస్మానియాని క్లోజ్డ్ క్యాంపస్ చేస్తే ఉస్మానియా భవిష్యత్తు మొత్తం మారిపోతుందా అని చెప్పిన మీరు అడిగితే, క్లోజ్డ్ క్యాంపస్ చేస్తే ఉస్మానియాలో పెను మార్పులు రావటం మటుకు కన్ఫర్మ్. ఎందుకనంటే ప్రస్తుతం ఉస్మానియా యూనివర్సిటీ ఒక షెల్టర్ కింద పనిచేస్తుంది. ఈ పొలిటికల్ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో, పొలిటికల్ బాస్లు, వాళ్ళందరూ చేస్తున్న పని ఏంటి అని అంటే, ఉస్మానియా యూనివర్సిటీ కేంద్రంగా ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వాళ్ళని విద్యార్థి నాయకుల కింద మార్చుకొని కార్యకర్తల కింద వాడుకుంటూ వాళ్ళ చదువులన్నీ నాశనం చేస్తూ వాళ్ళతో ర్యాలీలు చేయించుకోవడంతో పాటు పార్టీకి సంబంధించిన కార్యక్రమాలన్నీ ఉస్మానియా యూనివర్సిటీలో మరీ ముఖ్యంగా ఆర్ట్స్ కాలేజ్ కేంద్రంగా జరుగుతూ ఉన్నాయి. బర్త్డే వేడుకలు కానివ్వచ్చు, లేదంటే వాళ్ళ పార్టీకి సంబంధించిన జయంతులు, వర్ధంతులు కానివ్వచ్చు, అవన్నీ ఎవరెవరో బయట నుంచి ఎవరెవరో వచ్చేసేసి ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ అందరినీ వాడుకొని కాలేజ్ ఎన్విరాన్మెంట్ మొత్తాన్ని చెడగొడుతున్నారు అని చెప్పనని ఫస్ట్ కంప్లైంట్ ఉంది. అండ్ రెండేంటి అని అంటే ట్రాఫిక్ సమస్య. ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన రోడ్లన్నీ ఓపెన్గా ఉండటంతో, అటువైపున వాహనాలకి ఎలా ఉండటంతో ఎప్పుడూ ట్రాఫిక్ ఉంటుంది ఉస్మానియా యూనివర్సిటీలో. కనీసం ఒక ఎగ్జిబిషన్ లాంటిది ఏర్పాటు చేసుకుందామన్నా, లేదనంటే ఒక ర్యాలీ చేద్దామన్నా, ఒక ఓపెన్ సెషన్ ఏదన్నా పెడదామనుకున్నా కూడా విద్యార్థులతో అనుకువగా ఉన్న ప్రదేశం లేదు. అక్కడ రోజు వెహికల్స్ వెళ్తూ ఉండుంటే వాళ్ళ మటుకు ఏం చేస్తారు? అండ్ ఈ ట్రాఫిక్ సమస్య ఎక్కువ అవటంతో మీకు ఇల్లీగల్ యాక్టివిటీస్ పెరగడంతో పాటు విద్యార్థుల మధ్య ఏదైతే ఈ మత తగాదాలు, కుల తగాదాలు, ఈ రొచ్చు ఏదైతే ఉందో అది ఉస్మానియా యూనివర్సిటీలోకి ప్రవేశించి చాలా కాలమైంది. క్లోజ్డ్ క్యాంపస్ చేస్తే ఇలాంటి బయట నుంచి వస్తున్న వాళ్ళందరూ కూడా తగ్గిపోవటం మటుకు ఖాయం. అండ్ వీటితో పాటు క్లోజ్డ్ క్యాంపస్ చేస్తే ఇంకొక ఆప్షన్ ఏంటి, ఇంకా బెటర్గా ఏమవుతుంది అని అంటే, ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించి ఒక లెక్క అయితే ఉంటుంది. ఎంతమంది ఉస్మానియా యూనివర్సిటీలో ఇంకా కోర్స్ అయిపోయిన తర్వాత కూడా కంటిన్యూ అవుతున్నారు, లేదు అని అంటే అసలైన విద్యార్థి ఎవడు, వీడికి ఐడి కార్డు ఉందా, ఐడి కార్డు లేదా, వీడికి హాస్టల్ ఏ హాస్టల్కి వెళ్తున్నాడు, వీడికి సంబంధించిన ఫెలోషిప్ ఏమన్నా ఆగిందా, ఇలాంటి అన్నీ కూడా యూనివర్సిటీ దగ్గర ప్రాపర్ లెక్కలతో ఉంటే గవర్నమెంట్ని డిమాండ్ చేయాల్సిన పరిస్థితి కూడా చాలా తేలికగా వస్తుంది. సో ఇది విద్యార్థులకి మరీ ముఖ్యంగా యూనివర్సిటీ భవిష్యత్తుకి చాలా మంచి పని అవుతుంది ఒకవేళ ఉస్మానియా యూనివర్సిటీ కనుక క్లోజ్డ్ క్యాంపస్ చేస్తే. రేపు డిసెంబర్ 7న రేవంత్ రెడ్డి రాబోతున్నాడు కాబట్టి ఉస్మానియా యూనివర్సిటీని క్లోజ్డ్ క్యాంపస్ చేస్తానన్న హామీ కనుక రేవంత్ ఇస్తే అది ఖచ్చితంగా ఒక పెను సంచలనం కింద మారబోతుంది. అండ్ ఇంకొకటి ఏంటి విద్యార్థులు అడుగుతుంది అంటే, ఉస్మానియా యూనివర్సిటీలో స్టూడెంట్ బాడీ ఎలక్షన్స్ పెట్టాలి అని చెప్పనని.
ఒస్మానియా యూనివర్సిటీ కేంద్రంగా నక్సలైట్ ఉద్యమాలు జరుగుతున్నాయి, ఉస్మానియా యూనివర్సిటీలో ఇల్లీగల్ యాక్టివిటీస్ జరుగుతున్నాయని చెప్పనని అప్పట్లో చంద్రబాబు నాయుడు ఉస్మానియా యూనివర్సిటీకి స్టూడెంట్ బాడీ ఎలక్షన్స్ లేకుండా చేశాడు. అప్పటి నుంచి కూడా ఏవైతే స్టేట్ రన్ యూనివర్సిటీస్ ఉన్నాయో, అది ఉస్మానియా కానివ్వచ్చు, కాకతీయ కానివ్వచ్చు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కాబట్టి అటు ఆంధ్ర యూనివర్సిటీ కానివ్వచ్చు, వేటిల్లో కూడా స్టూడెంట్ బాడీకి ఎలక్షన్స్ లేవు. స్టూడెంట్ బాడీకి ఎలక్షన్స్ లేకపోవడంతో రాజకీయాల్లోకి విద్యార్థి నాయకులు ప్రవేశించడం అన్నది ఆగిపోయింది. ఈ రోజున మనం గమనిస్తే కేవలం 200-300 కుటుంబాల నుంచే రెండు ఉమ్మడి తెలుగు రాష్ట్రాలు, రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా రాజకీయాలు నడుస్తున్నాయి. ఎంపీలైనా, ఎమ్మెల్యేలైనా, లేదంటే ఎమ్మెల్సీలు, రాజ్యసభలైనా కూడా వీళ్ళ కుటుంబాల నుంచే వస్తున్నారు. విద్యార్థి నాయకులు ఆగిపోవడంతో పాటు విద్యార్థులకు ఏవైతే ఉస్మానియా యూనివర్సిటీ సమస్యలు ఉన్నాయో వాటిని అఫీషియల్గా డిమాండ్ చేసే పొజిషన్ లేదు. ఈ రోజున మనం గమనిస్తే హైదరాబాద్లోనే ఉన్న హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ కానివ్వచ్చు, ఇఫ్లు కానివ్వచ్చు, ఇవన్నీ సెంట్రల్ రన్ యూనివర్సిటీస్. వీటిలో స్టూడెంట్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి. స్టూడెంట్ బాడీ ఎలక్షన్స్ ఉంటే అక్కడ విద్యార్థి నాయకులు ఉంటారు, వాళ్ళ మీదన ఒక లెక్క ఉంటుంది, వాళ్ళకి ఒక రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. యూనివర్సిటీ మేనేజ్మెంట్తో మాట్లాడి విద్యార్థుల సమస్యలు పరిష్కరించాల్సిన బాధ్యత, బరువు, పవర్ వాళ్ళకు ఉంటుంది. ఇప్పుడు ఆ పొజిషన్ ఉస్మానియాకి లేదు. ఉస్మానియాలో స్కాలర్షిప్ ఇష్యూస్ వచ్చినా, ఉస్మానియాలో హాస్టల్ రిలేటెడ్ ఇష్యూస్ వచ్చినా, ఉస్మానియాలో అడ్మిషన్ రిలేటెడ్ ఇష్యూస్ వచ్చినా కూడా విద్యార్థులంతటి విద్యార్థులు వెళ్ళి, లేదంటే ఏఐఎస్ఎఫ్ఓ, ఎస్ఎఫ్ఐఓ, లేదనుకుంటే ఏబీవీపీ లాంటి సంస్థలు ఇన్వాల్వ్ అయ్యి వెళ్ళటం తప్పితే ఎవరూ కూడా ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకొని, బాధ్యత తీసుకొని ప్రభుత్వానికి, యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్కి మధ్యన ఒక వారధిలాగా ఉండాల్సిన స్టూడెంట్ బాడీలు లేవు. దీనివల్ల ఉస్మానియా యూనివర్సిటీ అభివృద్ధి కావడం లేదు. దయచేసి కేసీఆర్ తెలంగాణ ఉద్యమ సమయంలో స్పష్టమైన హామీ ఇచ్చాడు. తెలంగాణ వచ్చిన తర్వాత ఉస్మానియాలో స్టూడెంట్ బాడీ ఎలక్షన్స్ పెట్టుకుందాము, రద్దు చేసిన చంద్రబాబు నాయుడు మళ్ళీ తిరిగి వచ్చినా కూడా నేను మళ్ళీ పెడతాను అని చెప్పినాను. ఆయన అప్పట్లో దాదాపు ఎమోషనల్ స్పీచ్లు ఇచ్చి ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులను వాడుకున్నాడు ఉద్యమం కోసం. ఆయన 10 ఏళ్ళు ఉన్నా కూడా కనీసం ఒక్కసారి కూడా దానికి తగ్గట్టు ఏర్పాట్లు చేయలేదు. యూనివర్సిటీకి వచ్చి చూసిన పాపాను కూడా పోలేదు కేసీఆర్. ఇప్పుడు రేవంత్ రెడ్డి నాకు ఉస్మానియా అని అంటే మామూలు ప్రేమ కాదు అని చెప్పినని రోజు ఆయనకి ఎక్కడ ఛాన్స్ దొరికితే అక్కడ మీటింగుల్లో చెబుతున్నాడు. ఇప్పటికైనా స్టూడెంట్ బాడీ ఎలక్షన్స్ని ఉస్మానియా యూనివర్సిటీలో పెట్టాలి అన్న ఉద్దేశంతో రేవంత్ రెడ్డి కనుక ఆలోచన చేస్తే ఉస్మానియా యూనివర్సిటీ అభివృద్ధికి ఖచ్చితంగా అది ఉపయోగపడుతుంది అని చెప్పని మేము నమ్ముతున్నాం. అండ్ వీటితో పాటు ఇంకొక ప్రధాన సమస్య ఉస్మానియా యూనివర్సిటీ ఎదుర్కొంటుంది ఏంటి అని అంటే హాస్టల్ ఫుడ్.
ఈ హాస్టల్ ఫుడ్ అన్నది ఏ అకాడమిక్ ఇయర్ ఉన్నా, ఏ విద్యార్థి ఉన్నా, ఏ వైస్ ఛాన్సలర్ ఉన్నా నిరంతరం ఇదొక సమస్య వీళ్ళకి. నిన్ననే హాస్టల్ ఫుడ్ సరిగ్గా లేదు అని చెప్పినని రోడ్డు మొత్తాన్ని బ్లాక్ చేస్తారు హాస్టల్ విద్యార్థులు ఉస్మానియా యూనివర్సిటీలో. కాసింకి వ్యతిరేకంగా, రేవంత్కి వ్యతిరేకంగా, విసి కుమార్కి వ్యతిరేకంగా ధర్నా కూడా చేశారు. ఈ హాస్టల్ ఫుడ్ మీద వైస్ ఛాన్సలర్ కానీ ఉస్మానియా మేనేజ్మెంట్ కానీ కాన్సన్ట్రేట్ చేయటం లేదు. మాల్ న్యూట్రిషన్ సమస్యలతో ఎవరైతే మీకు ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీ కేంద్రంగా చదువుతున్న విద్యార్థులు ఉన్నారో వాళ్ళు విపరీతంగా ఇబ్బంది పడుతున్నారు ఈ హాస్టల్ ఫుడ్తో. ఈ హాస్టల్ ఫుడ్కి సంబంధించి మెస్ కాంట్రాక్ట్లు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ సంబంధించిన డ్యూ పేమెంట్స్ అన్నీ క్లియర్ చేయడంతో పాటు ప్రాపర్ కాంట్రాక్టర్స్ని పెట్టి ఫుడ్ పాయిజన్ యాంగిల్ కూడా లేకుండా ఇక్కడ నాన్ వెజ్ పెట్టడంతో పాటు న్యూట్రిషియస్ ఫుడ్ విద్యార్థులకు అందిస్తే వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. హాస్టల్ ఫుడ్ కనుక సరిగ్గా ఉంటే ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన విద్యార్థులు ఎవరైతే గ్రామీణ తెలంగాణ నుంచి వస్తున్నారో వాళ్ళకి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవడంతో పాటు లేదనంటే వాళ్ళ ముందు చదువులకు వెళ్ళడానికి స్పష్టమైన ఆహారం కనుక అందితే వాళ్ళు ఇంకా ముందుకెళ్తారంటారు, ఎటువంటి సందేహము లేదు. ఈ సమస్యలన్నిటికీ కూడా రేపు డిసెంబర్ 7 అది పోస్ట్పోన్ అవుతుంది అంటున్నారు. డిసెంబర్ 10 వచ్చినా సరే రేవంత్ రెడ్డి ఒక హామీ కనుక ఇస్తే అదేదో స్టాన్ఫోర్డో లేదనుకుంటే హార్వర్డో మారుస్తా అని చెప్పిన ఆయన చెప్పాడు. స్టాన్ఫోర్డ్ హార్వర్డ్ కింద అవసరం లేదు, ఉస్మానియా యూనివర్సిటీని ఉస్మానియా యూనివర్సిటీ కింద సరిగ్గా నడిపితే చాలు. ఏవైతే ప్రధాన సమస్యలు ఇప్పటి వరకు మనం చర్చించుకున్నామో వాటన్నిటికీ కనుక పరిష్కారం చూపించి ఒక హామీ కనుక రేపు రేవంత్ రెడ్డి ఉస్మానియా యూనివర్సిటీలు కనుక ఇస్తే ఉస్మానియా విద్యార్థులు, ఉస్మానియా అధ్యాపకులు, ఉస్మానియాలో పనిచేస్తున్న ఎవరైతే కార్మికులు ఉన్నారో వాళ్ళందరూ రేవంత్ను గుర్తుపెట్టుకుంటారు, రేవంత్ చరిత్రలో మిగిలిపోతాడు అని చెప్పనని అనుకోవడంలో ఎటువంటి సందేహము లేదు. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.